అని ఇప్పటికే పలుమార్లు ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు కూడా బంద్కు పిలిపించిన పరిస్థితి ఉంది. మేము బంద్కు వెళ్తున్నామని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేసినప్పుడు కూడా ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలను పిలిచి రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరపకుండా మీరు బంద్కు వెళ్తే వెళ్ళండి అని అని చెప్పడంలో ఆంతర్యం ఏమిటని చెప్పేసి అని మేము AISF గా వామపక్ష విద్యార్థి సంఘాలుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం విద్యా సంస్థలు మేనేజ్మెంట్ విద్యా సంస్థల యాజమాన్యాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, విద్యార్థులు కానీ రోడ్డెక్కి రోడ్లెక్కి నినదించి రియంబర్స్మెంట్ మా హక్కు మాకు ఇవ్వండి అని చెప్పని అడిగితే వాళ్ళ ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాలపైన కూడా ఇవాళ దాడు విజిలెన్స్ దాడులు చేపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదివేల మూడు వందల కోట్ల రూపాయల పెండింగ్ బకాయిల్ని విడుదల చేస్తాం, ఒకేసారి సెటిల్ చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాల కాలం పూర్తవుతున్నప్పుడు కూడా కనీసం విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ విద్యార్థుల పట్ల, పేద విద్యార్థుల పట్ల మరింత దుర్మార్గంగా వ్యవహరించడం అంటే ఇది అత్యంత బాధాకరమైనటువంటి విషయంగా మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా మేము భావిస్తా ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఇప్పటికే విద్యా సంస్థల యాజమాన్యాలు కళాశాలలు బంద్ చేసి ఇవాళ కళాశాల మేము బంద్ చేస్తాం అని చెప్పేసి డైరెక్ట్గా ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు కళాశాలకు బోర్డులు తగిలించినటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు ఏమో వీళ్ళు కళాశాలకు రానియరు, ప్రభుత్వం ఏమో రియంబర్స్మెంట్ ఇవ్వదు. అంటే ఇవాళ రియంబర్స్మెంట్ మీద ఆధారపడి చదువుతున్నటువంటి పేద విద్యార్థులు సుమారుగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు లక్షల మంది విద్యార్థులు ఇవాళ రియంబర్స్మెంట్ పై ఆధారపడి చదువుతుంటే కనీసం ప్రభుత్వం విద్యార్థుల పట్ల అలసత్వం ప్రదర్శిస్తూ విద్యార్థులు మరింత విద్యకు దూరం చేసే కుట్రలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. స్పందించి అనేకమైనటువంటి సంక్షేమ పద పథకాలకి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ నిధులు కేటాయిస్తుంది. ఇవాళ జూబ్లీ హిల్స్ ఎన్నికలు అంటే అక్కడ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్నికలు కూడా నిర్వహించుకుంటా ఉన్నారు. అంటే ఇలా ప్రజాస్వామ్యంలో అత్యంత ప్రాథమికమైనటువంటి హక్కు విద్యా హక్కు. అలాంటి విద్యా హక్కు ఇవాళ పేద విద్యార్థులు చదువుతున్నటువంటి రియంబర్స్మెంట్ మీద ఆధారపడి చదువుతున్న విద్యార్థులకి ఇవాళ రియంబర్స్మెంట్ ఇవ్వడం లేదంటే ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలతో చర్చించాలి, చర్చలు జరపాలి. చర్చలు జరిపి వాళ్ళకి రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు పదివేల మూడు వందల కోట్ల రూపాయల బకాయిలను తక్షణం విడుదల చేసి పేద విద్యార్థులు విద్యార్థులు ఉజ్వల భవిష్యత్తుకి రాష్ట్ర ప్రభుత్వం పునాది వేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని AISF గా వామపక్ష విద్యార్థి సంఘాలుగా మేము భావిస్తాం.